ఒక పెన్షన్, ముసలోళ్ళ పెన్షన్ 2004 2014 మధ్యలో 200 పెన్షన్. అది 2004లో రాజశేఖర్ గారు 200 ఇచ్చిండు. 2009లో రాజశేఖర్ గారు చనిపోయినాక రోశయ్య 200 ఇచ్చిండు. రోశయ్య దిగిపోయి కిరణ్ కుమార్ గారు ముఖ్యమంత్రి, కిరణ్ కుమార్ దిగిపోయే సంవత్సరం నెల వరకు కూడా 200 ఇచ్చాడు. 2004 2014 మధ్యలో 10 ఏళ్ళు ఒక రూపాయి పెరగలే, 200. 2004 మే నెలలో ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు, 2014 మే వరకు కిరణ్ కుమార్ గారు ముఖ్యమంత్రి ఉన్నాడు. పెన్షన్ ఏం పెరిగిందంటే రూపాయి పెరగలే, 200. కానీ మరో 10 ఏళ్ళు తిరగక ముందు ఇవాళ 4000 రూపాయలు పెన్షన్ వచ్చే సమయం దగ్గరకు వచ్చింది. ఇప్పటికే 2000 వస్తున్నాయి. మొదటి 10 ఏళ్లలో రూపాయి ఎందుకు పెరగలే? ఇప్పుడు మరో 10 ఏళ్లలో మన పదింతలు పెరిగింది, ఇంకొక పదింతలు మళ్ళీ పెరగబోతున్నాయి, 4000 కాబోతున్నాయి, రేపో ఎల్లుండో కాబోతున్నాయి. దానికి కారణం కేవలం 2 సంఘటనలు. ఒక బీసీ పెరక తల్లిని వరంగల్లో కన్న తల్లే బస్టాండ్లో వదిలేసి వెళ్ళిపోయింది. భారమైన పేగుబంధం, కన్న తల్లినే బస్టాండ్లో వదిలేసి వెళ్ళిన కూతురు అని చెప్పి ఒక పేపర్ స్టేట్మెంట్ చూశాను. ఇది వరంగల్ జిల్లా మహబూబాద్ దగ్గర గుండ్రాతి మడుగు దగ్గర ఉన్న కథ, నర్సంపేట బస్టాండ్లో వచ్చేసి. ఇక్కడ రెండో స్టేట్మెంట్ చూడండి. పండుటాకుల బలవన్ మరణం, బువ్వ కరువై బతుకు బరువై, పండుటాకుల ఆత్మహత్య, పోషించే దిక్కులేక అగత్యం. ఇది ఒక రెడ్డి, రాజిరెడ్డి వెంకట నరసమ్మ చచ్చిపోయిన ఘటన ఇది. అప్పటికి పెన్షన్ పెరగలే. అరే పెన్షన్ కనుక పెరిగితే పిల్లలు చూడకపోయినా వాళ్ళు బతుకుతారు కదా, పిల్లలు చూడకపోయినా బతుకుతారు కదా. ముసలోళ్ళు అని చెప్పి ఓట్లు వేసుకోకుండా ఉంటాను రా వీళ్ళు ఎవరన్నా? వారు బండ్లు పంపో, ఆటో రిక్షాలు పంపో, కార్లు పంపో, అవే పంపో తీసుకొని ఓట్లు వేసుకుంటారు కదా. మరి ప్రభుత్వం వాళ్ళ పెన్షన్ పెంచితే ఎవరి మీద ఆధారపడకుండా బతుకుతారు కదా అని చెప్పి ఆ రోజు భారీ స్థాయిలో ఉప్పల్లో 10 లక్షల మందితో మీటింగ్ పెడితే ఆ మీటింగ్ చంద్రబాబుతో సహా అన్ని పార్టీల లీడర్లు వస్తే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు చూడండి, అప్పుడు ప్రతిపక్ష నాయకుడు, 10 లక్షల మందితో మీటింగ్ పెడితే అక్కడ 200 పోయి 1000 రూపాయల పెన్షన్ అందరూ ఒప్పుకున్నారు. ఆడు చంద్రబాబు అక్కడ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన అమలు చేసిండు, కేసీఆర్ అమలు చేసిండు. ఆ 1000 మళ్ళీ 2000 వచ్చినాయి. ఆ 2000 పోయి మళ్ళీ ఇంకొక 2 నెలల్లో మళ్ళీ 4000 కాబోతున్నాయి. అంటే ఒక 10 ఏళ్ళు రూపాయి పెరగలే, మరో 10 ఏళ్ళు ఇవాళ 4000 రూపాయలు పెన్షన్కి వచ్చేసింది. మరి దేశంలో ఎక్కడ పెన్షన్ పెరగలే, ఎక్కడ ఎందుకు పెరిగింది అంటే, అంతకుముందు 10 ఏళ్ళు ఒక్క రూపాయి పెరిగింది, ఇప్పుడు 10 ఏళ్ళలో మరి ఇన్నంతలు ఎందుకు పెరిగిందంటే చొరవ తీసుకున్నది ఎంఆర్పిఎస్ కాబట్టి, పోరాటం చేసింది ఎంఆర్పిఎస్ కాబట్టి దాని ఫలితం సమాజంలో అన్ని వర్గాలకు ఇవాళ దక్కింది అని అందరూ ఉన్నారు. తెల్ల రేషన్ కార్డు గురించి మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను. పేదలకు సంబంధించిన తిండి తినే బియ్యం అది. ఎన్టీ రామారావు 5 కిలోల బియ్యం ఇచ్చేవాడు. కానీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 9 ఏళ్ళు 4 కిలోలు ఇచ్చాడు. అంటే కిలో బియ్యం తగ్గింది కానీ పెరగలే. ఎన్టీ రామారావు 5 కిలోలు, చంద్రబాబు నాయుడు 4 కిలోలు ఇచ్చిండు. అదే చంద్రబాబు నాయుడు దిగిపోయినాకో రాజశేఖర్ గారికి అదే 4 ఇచ్చిండు, రోషేకి అదే 4 ఇచ్చిండు, కిరణ్ కుమార్కి అదే 4 ఇచ్చాడు. అంటే ఎన్టీ రామారావుతో పోల్చుకుంటే 19 సంవత్సరాలు 1 కిలో తగ్గి అమలు జరిగింది. 9 ఏళ్ళు చంద్రబాబు నాయుడు, 10 ఏళ్ళు కాంగ్రెస్ పాలన. కానీ అదే సమయంలో తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరగాలని చెప్పి ఎంఆర్పిఎస్ ఆకలి కేకల యాత్ర చేసిన ఫలితం వల్ల 4 కిలోల బియ్యం పోయి 6 కిలోలు వచ్చినాయి. మీకు తెలుగు నేల మీద ఎవరన్నా తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరగాలని చెప్పి ఎవరన్నా మాట్లాడిన చరిత్ర రికార్డు ఏమన్నా చూపెడతారా? అసెంబ్లీ ఏమన్నా చర్చలు జరిగినాయా? బయట ఏదైనా పార్టీలు మాట్లాడినాయా?
పేదవాడికి కార్పొరేట్ వైద్యం ఉచితంగా అందాలని ఎంఆర్పిఎస్ మాట్లాడింది, సాధించింది, అందరి కోసం పోరాటం చేసింది. వికలాంగుల కోసం కొట్లాడింది, పెన్షన్ పెరిగేటట్టు దారితీసింది. ముసలాళ్ళ కోసం, భర్తను కోల్పోయిన వితంతుల కోసం కొట్లాడింది, వాళ్ళకి చేసింది. తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట కోసం కొట్లాడింది, బియ్యం కోట పెరిగేటట్టు చేసింది. ఎంతో కొంత 4 కిలోలపై 6 కిలోలు అయితే వచ్చినాయి కదా. ఇవన్నీ మన పేద కుటుంబాలకు, అన్ని కులాల పేదలకు ఉపయోగపడ్డట్టే కదా. ప్రతి పోరాటంలో ఎంఆర్పిఎస్ కీలకమైన పాత్ర పోషించింది. ఉదాహరణకు ఇప్పుడు కేసీఆర్ ఉన్నాడు, తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో మరి ఆయనకు అండగా నిలబడ్డది ఎవరు? తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఆయనకు నిమ్మరసం ఇచ్చింది ఎవరు? తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో నిమ్మరసం ఇచ్చింది ఎవరు? ఎంఆర్పిఎస్ ఇచ్చింది. కానీ మళ్ళీ తెలంగాణ ఉద్యమంలో నిమ్మరసం కేసీఆర్కి ఇచ్చిన తెలంగాణ ఏర్పడే సమయంలో ఒక పొరపాటు జరగబోయింది. పార్లమెంట్ తెలంగాణ బిల్లు పాస్ అయిన తర్వాత ఇద్దరు ప్రకటన చేశారు, కాంగ్రెస్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు. ఇద్దరు ఏం ప్రకటన చేశారు? కాంగ్రెస్ వాళ్ళు తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ కాబట్టి తెలంగాణకు దేవత అని వాళ్ళు ప్రచారం చేశారు. లేదు లేదు, ఆమె దేవత కాదు, తెలంగాణ తెచ్చింది మా నాయకుడు జాతిపిత అని వీళ్ళు ప్రచారం చేశారు. ఇచ్చినోళ్ళట ఎవరు? ఇచ్చినోళ్ళు దేవతలు, తెచ్చినోళ్ళు జాతిపితలు. మరి ఈ అమరులందరూ ఎవరు? అణగారిన వర్గాల బిడ్డలు. అప్పుడు నేనేం చేశా? ఇచ్చినోళ్ళు దేవతలు అవుతే, తెచ్చినోళ్ళు జాతిపితలు అవుతే, మరి సచ్చినోళ్ళు ఏమవుతారు అని చెప్పని చెప్పి అమరుల తల్ల కడుపుకోత మాసా పెట్టాను. సచ్చింది ఎవరు? దొరలు కాదు కదా, దొరల బిడ్డలు కాదు కదా. చనిపోయిందంతా ఎవరు? మన అణగారిన వర్గాల బిడ్డలే కదా. మరి చనిపోయిన వాళ్ళ బతుకులు ఏం కావాలని చెప్పి ఆ కుటుంబాల దగ్గర తీసుకొని అదే నిజాం కాలేజ్ గ్రౌండ్లో 1000 కుటుంబాలతోటి లక్షలాది మంది జనం మధ్యలో అమరుల తల్లులు కడుపుకోత మహాసభ పెట్టి, ఆ అమరుల తల్లుల కడుపుకోత మహాసభ పెట్టిన డిమాండ్లే టీఆర్ఎస్ ఎన్నికల మేనిఫెస్టోకి వచ్చినాయి. ఆ డిమాండ్లే కొంతమేరకు పరిష్కారం జరిగినాయి. అంటే అమరుల కుటుంబాలకు ఎంతో కొంత చేయూత జరిగింది అని అంటే, అమరుల కుటుంబాల బతుకులు ఎంతో కొంత నిలదొక్కున్నాయనంటే ఎంఆర్పిఎస్ పెట్టిన ఆ డిమాండ్ల ఫలితమే ఆ రోజు ముందుకు వచ్చిన సంఘటన. అంటే ప్రతి విషయంలో ఎంఆర్పిఎస్ ఎట్లా చొరవ తీసుకుంటుంది అన్నప్పుడు వీటన్నిటికీ సాక్ష్యాలు అనే విషయం మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను. ఇక పోతే మీ అన్నగా ఒక విషయం చెప్తున్నాను నేను. మన అణగారిన వర్గాల పట్ల ఏ స్ఫూర్తి కలిగి ఉండాలి, మన బలహీన వర్గాల పట్ల, మన అణగారిన వర్గాల పట్ల ఏ స్ఫూర్తి కలిగి ఉండాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక తల్లి తెలంగాణ వచ్చింది మళ్ళీ. ఇప్పుడు ఎవరు ఏం గో ఈ రూపం, ఎవరు ఈ రూపం ఆవిష్కరించిన రోజు ఆయన స్టేట్మెంట్ చూసారా? పేపర్లు వచ్చింది. ఈ విగ్రహాన్ని, ఈ తల్లి తెలంగాణ విగ్రహాన్ని చూస్తే చిన్నప్పుడు మొత్తం మా అమ్మలాగానే ఉన్నది అంటాడు ఆయన. అంటే వాళ్ళ అమ్మను తల్లి తెలంగాణ రూపంగా చెప్పి మనకు అమ్మ చేస్తున్నాడు. కేసీఆర్ ఏ అమ్మని చేసిండు? కేసీఆర్ ఒక పేపర్ స్టేట్మెంట్ చూడండి, ఏది టీవీ వాళ్ళు అడిగిండ్రు కవితను, అమ్మ అందరూ ఈ విగ్రహం నీ రూపంగానే ఉన్నది అని అంటున్నట్టే ఏమంటే, నేను తెలంగాణ బిడ్డని, నా రూపంగా ఉండకపోతే ఇంకే రూపంగా ఉంటుంది అన్నాడు ఒక టీవీ ఇంటర్వ్యూలో. అవును నేను తెలంగాణ బిడ్డని, మరి నా రూపంగా ఉండకపోతే అంటే ఇప్పుడు కవిత రూపము మా అంజలి రూపం ఒకటేనా? అంటే ఆమె కొద్ది తెలంగాణ బిడ్డ, ఆడబిడ్డ. అయితే కేసీఆర్ డైరెక్షన్లోనే ఆ శిల్పి చెక్కినట్టున్నదనే విషయం అందరికీ తెలుసు. ఎవరి డైరెక్షన్లో?
అవును, రూపం ఎట్లుండాలని ఆయన చెప్పిండే కదా. కవితకు తెలంగాణ తల్లి విగ్రహానికి పెద్ద తేడా ఉండదు అని ఒక సాక్ష్యం. అప్పుడే కవితకు తెలంగాణ తల్లి విగ్రహ రూపానికి తేడా ఉండదని ఒక సాక్ష్యం చెప్తున్నాడు. ఒక రోజు ధర్మపురిలో కొప్పుల ఈశ్వరు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించడానికి కవితను ఆహ్వానించాడు. ముఖ్య అతిథిగా ఎవరిని ఆహ్వానించాడు? కవితను ఆహ్వానించాడు. కవితను ఆహ్వానిస్తే కవిత కట్టుకున్న చీర, కవిత వేసుకున్న జాకెట్, ఆ చీర అంచులు, జాకెట్ అంచులు ఆ తల్లి తెలంగాణ విగ్రహానికి ఏమాత్రం తేడా కనిపించదు. ఒక్కసారి ఇది చూడండి, కిరీటం తప్ప, కిరీటం తప్ప కవితకు కిరీటమే లేదు, కానీ చీర అంచులో తేడా లేదు, చీర కలర్ల తేడా లేదు, జాకెట్లలో తేడా లేదు, జాకెట్ అంచులో తేడా లేదు. అంటే తల్లి తెలంగాణ విగ్రహానికి ఏ రూపం ఉన్నదో, కలర్ ఏం కట్టుకున్న చీర జాకెట్ ఉన్నదో అంచులతో సహా కవిత వేసుకొని పోయింది. ఏమనాలి చెప్పండి? అంతే, కొద్దిగా అటు ఇటు కాదు. ఇది అంటే మనల్ని నమ్మించడానికి ఉత్తత్త విగ్రహాలను తీసుకొచ్చి మనకు తల్లులని చెప్పడానికి ఎంత ప్రయత్నం చేస్తారో ఒకసారి చూడండి. కానీ నేను మొట్టమొదలే మీ అన్నగా చెప్తున్నా, నేను మొట్టమొదలే తల్లి తెలంగాణ ఎవరు అని అంటే ఈ విగ్రహాలు అనేది 2009 దాకా ఊపందుకున్నాయి. కానీ నేను 2002లోనే తల్లి తెలంగాణ పుస్తకం రాస్తే ఆ పుస్తకంలో నాకు చాకలైలమ్మనే తెలంగాణ తల్లిగా నేను పెట్టేశాను. ఇది ఇప్పటిది కాదు, 2002, 2003లో ఈ పుస్తకం తీసుకొచ్చి. అంటే తల్లి తెలంగాణ అంటే ఏ రూపంగా ఉండాలంటే మా పేద వర్గాల తల్లిగా, మా పేద వర్గాల కోసం, భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం కొట్లాడి చనిపోయిన మా చాకలైలమే మా తెలంగాణ తల్లిగా మేము చూస్తామని చెప్పి ఆనాడు చెప్పడం జరిగింది. అంటే వాళ్లకు మనకు తేడా ఎట్లా చూడాలనే విషయం చెప్తున్నాను. రేవంత్ రెడ్డి ఆవిష్కరించిన రోజు చెప్పిండు కదా, మీరు పేపర్ తిరిగండి, ఆమె మా తల్లిలాగా ఉన్నదని చెప్పుకున్నాడు. తెలంగాణ బిడ్డనే కదా, నా రూపం ఉండకపోతే ఎవరి రూపం ఉంటుందని చెప్పి ఆమె చెప్పుకున్నది. ఆమె నేనని చెప్పడానికి విగ్రహావిష్కరణకి వెళ్ళిన రోజు సేమ్ కలర్ చీర, కలర్ జాకెట్ వేసుకొని ఆమె పోయింది. వాళ్ళు మనకు తల్లులు, కానీ మా తల్లి చాకలైలమే మా తల్లి అని చెప్పి నేను తల్లి తెలంగాణ పుస్తకానికి రాసేసాను. ఇంకో విషయం గుర్తు చేస్తున్నా, నేను మా తల్లి చాకలైలమ్మే అని చెప్పి ఒక వ్యాసం కూడా రాశాను. ఐలమ్మే మా అమ్మ. ఇది ఇప్పటిది కాదు బ్రదర్. అంటే మనం అణగారిన వర్గాల పట్ల ఏ స్ఫూర్తి కలిగి ఉండాలనే విషయం చెప్తున్నాను నేను అంతే. మన దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, అణగారిన వర్గాల పట్ల మనం ఏ స్ఫూర్తి కలిగి ఉండాలనే కాడ నేను ఇప్పుడు మీ ముందు తెచ్చిందంటే ఈ పరిణామాలు ఇప్పుడు వస్తాయని కాదు కదా, ఇక్కడ మనం కూర్చుంటామని కాదు కదా. ఇది రాసింది వ్యాసం 2011 కదా, పుస్తకం రాసింది 2003లో కదా. మరి అప్పుడు చాకలైలమ్మనే పెట్టాను కదా, ఐలమ్మే మా అమ్మ అని చెప్పి ధైర్యంగా మేము చెప్పుకోగలిగాము కదా. అదే సమయంలో మీ అన్నగా చెప్తున్నాను, నా సోదరులు బీసీల నాయకత్వంలో ఈ సమావేశం జరిగింది. నేను దళితుడిని. కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఎవరిని ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు? ఓకే, అధికారం వచ్చినాక ఆయన చేయలేదు, ఆయన కూర్చున్నాడు, పక్కకు పెట్టేసేయండి. అధికారం వచ్చినాక ఆయన చేయలేదు, ఆయన ముఖ్యమంత్రి అని పక్కకు పెట్టేసేయండి. కానీ తెలంగాణ వస్తే దళితునే ముఖ్యమంత్రి అని చెప్పుకుంటూ వచ్చిండా లేదా? కానీ నేను దళితుడై ఉండి కులంతో సంబంధం లేకుండా, మతం సంబంధం లేకుండా తెలంగాణ కోసం అందరికంటే ముందు రాజీనామా చేసిన పెద్ద మనిషి ఎవరైతున్నారో ఆ పెద్ద మనిషి కొండా లక్ష్మణ్ బాపూజే తెలంగాణకు తొలి ముఖ్యమంత్రి కావాలని చెప్పి నేను ఆయన బతికున్నప్పుడు వ్యాసం రాశాను. కనీసం ఆయన బతికినప్పుడు ఒక్కరోజు ముఖ్యమంత్రి కానివ్వండి, 10 నెలలు ఉండనియండి, తెలంగాణ వచ్చిన రోజు వెంటనే మొదటి ముఖ్యమంత్రి చేద్దాం, 1 year ఉండనియండి. ఆయన పరిపాలన జరిగినంత కాలం ఆయన ఉండాలి. ఎప్పుడు రాసిన ఇది? ఆయన బతికినప్పుడు. తెలంగాణ రాలే. అంటే ఒక దళితుడై ఉండి అందరికంటే ముందు రాజీనామా చేసి మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేయకుండా తెలంగాణ కోసం పాటుపడ్డ నాయకుడు ఎవరన్నా ఉంటే కొండా లక్ష్మణ్ బాపూజీ. మరి నేను ఎవరిని ఒప్పుకోవాలా? కొండా లక్ష్మణ్ బాపూజీనే మొదటి ముఖ్యమంత్రి కావాలని చెప్పి నేను వ్యాసం రాసిన. కాకపోతే మనం జాగ్రత్తగా లేము, కానీ తెలంగాణను దొరలేకపోతున్నారు జర జాగ్రత్త అని చెప్పి నేను వ్యాసం రాశాను. ఇది 2011లో రాసిన వ్యాసం. మనము త్యాగాలు చేసే కాడున్నారు, వస్తే దాన్ని ఎట్లా అధికారం చేపట్టడంలో వాళ్ళు ఉన్నారు. అక్కడ డప్పులు కొట్టే కాడ, ఉద్యమాలు చేసే కాడ, పోరాటాలు చేసే కాడ, చచ్చిపోయే కాడ మనల్ని పెట్టిండ్రు వాళ్ళు. కానీ వచ్చే తెలంగాణను ఎట్లా కైవసం చేసుకోవాలో వాళ్ళు ఆలోచించకాడున్నారు. నేను అది ముందే పసిగట్టి తెలంగాణను దొరలేకపోతున్న జాగ్రత్త అని రాశాను. 2002, 2003లో రాశాను. సామాజిక తెలంగాణ రాకపోతే మా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వరకు న్యాయం జరగదు. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీలకు న్యాయం జరగని తెలంగాణ ఎవరి కోసం అంటే వస్తే తెలంగాణలో వెలమల రాజ్యం వెళ్తారు, లేదా రెడ్లు రాజ్యం వెళ్తారని నేను చెప్పాను. ఈ పుస్తకంలో చెప్పాను నేను. సామాజిక న్యాయం లేని తెలంగాణ వస్తే, సామాజిక న్యాయ స్పృహ లేని తెలంగాణ వస్తే ఎవరు రాజ్యం వెళ్తారంటే వెలమలు వెళ్తారు, రెడ్లు వెళ్తారని చెప్పాను. ఇప్పుడు ఏమైందో చెప్పండి. 2003లో చెప్పాను. అవును, తెలంగాణ వచ్చింది, వెలమల రాజ్యం 10 ఏళ్ళు అయింది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎవరు పటేళ్ల రాజ్యం వచ్చేసింది. నేను అందులో చెప్పాను కదా. కాకపోతే మనకు ఆ చైతన్యం కలిగి లేకపోవడం వల్ల ఈ పరిణామాలన్నీ జరిగిన అనేసి కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. ఈ నేపథ్యంలో మీ అన్నగా ఒక విషయం గుర్తు చేస్తున్నాను.